Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో పూర్తిగా చూడండి. బ్రదర్ ఒక్కొక్క గేదెను తిప్పించి ఒక్కొక్క గేదె దగ్గర ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది చెప్పున్నారు. ఈ వీడియోలో ఉండే ప్రతి ఒక్క గేదె చాలా హెవీ సైజులో ఉంది. ఆయన చూపించుండే ప్రతి గేదె 16 లీటర్లు పై మాట అనేది పాలిస్తాయి. ఆ సైజులో గేదెలు అనేవి ఉన్నాయి. వీడియో ఒకసారి పూర్తిగా చూడండి, తర్వాత మీరు కాల్ చేయాలంటే చేయవచ్చు. సో ఇది అడ్రస్ వచ్చేసి Bobby dairy Farm అండి. మన ఛానల్లో మొదటి వీడియో ఇది పంపించడం. గేదెలు మాత్రం చాలా హెవీ సైజులో ఉన్నాయి. Bobby dairy Farm ఇది. సో నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద మీకు కనిపిస్తూ ఉంది. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం నుంచి Bobby dairy Farm అండి. సో బ్రదర్ దగ్గర మనకు సంవత్సరం మొత్తం 365 రోజులు ఈ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు అంటూ అందుబాటులో ఉంటాయనేసి చెప్పినారు. ఈ వీడియోలో చూపించిన ప్రతి ఒక్క గేదె 16 లీటర్ల పైన పాలిచ్చేది అనేది ఉంది. సో ఈ డైరీలో మీరు గేదెలు కొన్నప్పుడు 1-2 గేదెలు కొంటే 50% ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, అంటే 100 రూపాయలు అయ్యే దగ్గర 50 రూపాయలు ఖర్చు అవుతుంది. 3 నుంచి 10 గేదెలు కొంటే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తాననేసి చెప్తున్నారు. పాల విషయానికి వచ్చేటప్పటికి ఆయన వివరించున్నారు, వీడియో మాట్లాడి ఉన్నారు, అది కూడా చూడండి. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, మరుసటి రోజు మూడో పూట కూడా మీరు పాలు చూసుకునేసి పిండి తీసుకొని పోండి. ఒక 15 నుంచి 20 రోజుల దాకా పాలు అనేది గ్యారంటీగా ఇస్తాం. ఇవ్వకపోతే దాన్ని గేదెని మార్చి ఇవ్వడం, రీప్లేస్ చేయడం అనేది చేసిస్తాననేసి చెప్పున్నారు. అలాగే సూడి గేదెలు కనుక ఉంటే సూడి గేదెలకి గుడ్లమయ ప్రాబ్లం వస్తే దాని రీప్లేస్మెంట్ అనేది 100% ఉంది అనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కొత్తగా dairy Farm పెట్టుకోవాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయండి. సో చాలా సైజ్ అయిన గేదెలు అనేవి ఉన్నాయండి. బ్రదర్ ఒక్కొక్క గేదెని పట్టుకునేసి తిప్పి చూపించున్నారు. గేదె దగ్గర నిలబడేసి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది ఎంత అనేది కూడా చెప్పినారు. సో మన ఛానల్లో మొదటి వీడియో అది. చాలా హెవీ సైజ్ గేదెలు, ముర్రా జాతి గేదెలు అనేటివి అందుబాటులో ఉన్నాయి బ్రదర్ దగ్గర. సంవత్సరం మొత్తం ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ అనేది పూర్తిగా ఫ్రీ చెప్పున్నారు. 2 గేదెలు కనుక్కుంటే 50% 100 రూపాయలు అయ్యే దగ్గర 50 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను అనేది చెప్పున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ దగ్గరికి వెళ్ళి గేదెలు చూడండి. నాకైతే ఈ వీడియోలో అన్నీ చాలా హెవీ సైజ్ గేదెలు అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. కాట్రావులపల్లి అండి, rajamandry దగ్గర జగ్గంపేట మండలం కాట్రావులపల్లి నుంచి ఈ డైరీ Bobby dairy Farm అనేది ఉంది. నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ముందుగానే వీడియో కాల్ చేసి వెళ్ళండి. గేదెలు రెండో ఈతయి చాలా హెవీ సైజులో ఉన్నాయి. పాలు అనేది 16 లీటర్లు చెప్పినారు. మీరు 1కి 3 పూట్లు పాలు పిండి చెక్ చేసిన తర్వాతే బేరాలు చేసుకోండి అనేసి కూడా బ్రదర్ క్లీన్గా మెన్షన్ చేస్తున్నారండి. సో గ్యారెంటీ కూడా మనకు 15 నుంచి 20 రోజుల పాటు గ్యారెంటీ ఇస్తానని చెప్తున్నారు. సో బ్రదర్ మాట్లాడుతున్నారు, అది ఒకసారి విందాం మనం. చాలా హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి, చూడొచ్చండి మీరు. Thank you అండి.
అన్న, నా పేరు వచ్చి బాబీ. మాది Bobby dairy Farm. మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం. మా దగ్గర 365 రోజులు కూడా Pure Murra గేదెలు లభిస్తాయి అన్న. మా దగ్గర A1 quality ఉంటుంది, నెంబర్ 1 ముర్రా.
ఇదిగోండి నిన్న దిగిన లోడు చూడండి, ఎంగిలి కానీ క్వాలిటీ కానీ సైజులు కానీ బాగా హెవీ సైజు. సెకండ్ లాక్టేషన్ ఇది. ఇది ఇంకా డెలివరీ టైం 15 రోజులు ఉందన్న. ఈ తొక్క పలసం చూడండి. ఇది డైలీ మీద 16 లీటర్లు వద్దన్న. ఇది సెకండ్ లాక్టేషన్, బాగా హెవీ సైజు, మంచి క్వాలిటీ పడ్డా. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది ఇప్పుడే డెలివరీ అయింది. అది కూడా దూడ, మగ దూడ. ఇది డైలీ మీద 16 లీటర్లు వద్దన్న. ఇది ఇదిగోండి, దీని రింగ్ కానీ దీని వాటం చూడండి, ఫుల్ హెవీ సైజ్ బాగా అన్న. కింద క్వాలిటీ అట్టర్ క్వాలిటీ చూడండి అన్న, ఏ విధంగా ఈ మెత్తన. ఇది డైలీ మీద 16 లీటర్లు వద్దన్న. ఇది ఇప్పుడు ఈనింది.
పాలు అయితే పాలు చెక్ చేస్తే 2 లీటర్లు అవుతుంది తినేసి.
ఇదిగో అన్న, ఇది సెకండ్ లాక్టేషనే. ఈ మెత్త గేదెని ఎంతసేపు కూడా అన్న ఈ మెత్తను చూసి కొనుక్కోవాలి. ఈ తొక్క పలసన ఉంటే పాలు పిండుద్ది.
అన్న ఇది ఏనేసిందా అన్న?
ఇది ఇంకా ఏం లేదన్న, దీనికి ఇంకా 3 డేస్ టైం ఉంది.
లీటర్లు అడిగితే ఎక్కువ ఉంటుంది.
ఇది డైలీ మీద 18 లీటర్లు వద్ది. ఇది బాగా హెవీ సైజు, క్వాలిటీ మంచిది.
ఏం చెప్తున్నాడు? ఈడ కూడా చూస్తాడు గేదె ఇక్కడ ఉంది.
ఇది అన్న, ఇది ఒకటి. ఇది ఇది థర్డ్ లాక్టేషన్ అన్నప్పుడు. ఇది డైలీ మీద 16 లీటర్లు వద్ది. కింద అట్టర్ క్వాలిటీ చూడండి, గదులు వేయడం కానీ. ఇది 15 రోజులు ఉందన్న డెలివరీ టైం. దీనికి పాల పైపులు చూడండి, పాల నరాలు
అన్నీ చెప్తాను. ఎవరన్నా మనోడు వీడియో మాట్లాడుకుంటున్నాడా? యూట్యూబ్లో వీడియో మాట్లాడుతున్నాడు.
Full quality. ఇది 16 లీటర్లు వద్దన్న. మా దగ్గర మీరు ఏ గేదెని తీసుకున్నా 15 రోజులు పూర్తి గ్యారంటీతో ఉంటుందన్న. ఈయనకి గేదె అనుకోండి 3 పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు. శివుడిది అనుకోండి మీరు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఈయన 15 రోజుల దాకా మాకు గ్యారంటీ. మేము చెప్పిన పాలు కానీ ఇవ్వకపోయినా, మీకు మయ్యి వచ్చినా, సనకటి దారి రాకపోయినా పూర్తి బాధ్యత మాదన్న 15 రోజుల దాకా అన్న. మీకు ఉండడానికి రూములు కూడా అవైలబిలిటీగా ఉంటాయి. పూటలు కూడా పాలు milk చెక్ చేసుకుని తీసుకొచ్చన్న. మేము అన్న పాలు చూసుకొని తీసుకెళ్ళండి. మీరు 3 గేదెల కంటే ఎక్కువ తీసుకున్నారనుకోండి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ, ఎంత దూరం అయినా. 2 తీసుకుంటే డీజిల్ నిమిత్తం మీరు ఇచ్చే సరిపోద్ది మాకు. మాయా ఈ గేదెని నడిపించి ఒకసారి గేదెని అలా తీబావని. బాగా హెవీ సైజ్ అన్న గేదె ఇది. దీని క్వాలిటీ చూడండి ఒకసారి. అలా కాకుండా ఎదరు ఇవాళ బయటికి. ఇది డైలీ మీద 18 లీటర్లు వద్దన్న గేదె, సెకండ్ లాక్టేషన్. ఇంకా 3 రోజులు ఉంది డెలివరీ టైం. ఎలా ఎలా నడిపించు, ఆఫ్ చేయి. అలా ఎదరు. దీని సైజు కూడా చూడండి అన్న ఒకసారి. ఇలా బాగుంది పక్కకి. ఇలా చాలు చాలు తీసుకో. సైజ్ చూడండి. తీ. అలాగే ఆఫ్ చేయి బాగుంది. వెళ్ళిపోను అలా అనుకోను.